హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను korra annam prepare చేస్తున్నా అండి. అది ఎలా అంటే, ఇలా మనము రోట్లో కొర్రలు తెచ్చుకొని రోట్లో దంచి, మనం పాతకాలంలో చేస్తుండ్రు కదండి, అలాగా ఆ కొర్రలు తెచ్చుకొని ఇట్లా రోట్లో దంచి దంచి ఓ పది నిమిషాలు అలా దంచితే దాంట్లో ఉండే పొట్టంతా పోతుందండి. మనకు కొర్ర బియ్యం రెడీ అవుతాయి. కొర్రలు తెచ్చుకొని ఇలా చేస్తే కొర్ర బియ్యం రెడీ అవుతాయి. ఇలా చూడండి, ఇట్లా పది నిమిషాలు దంచితే దాని పొట్టంతా ఊడిపోతుంది మనకి. అవి తీసుకొని మనము చెరిగితే బియ్యంలాగా తయారైపోతాయండి మనకి. ఇలా చూడండి, దంచినాను కదా, అందులో పొట్టు ఉంటుంది, ఆ పొట్టు కూడా వచ్చేస్తుంది. మనం చెరిగి ఇలా అండి, చిన్నగా ఉంటుందండి పొట్టు కూడా, మనకి ఎక్కువ కనిపించదు. అలా చెరిగేసి చేసేదండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా అండి, కొర్ర బియ్యము. ఒక మూడు గంటల ముందే నానబెట్టుకోవాలండి. మూడు నాలుగు గంటలు నానబెట్టచ్చు, బాగుంటుంది. నానే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. నేనైతే మూడు గంటలు నానబెట్టానండి. ఇలా ఫస్ట్ తీసుకొని కడిగి ఆ నీళ్ళు వంచేసి తర్వాత నానబెట్టేశాను. అవి మూడు గంటల తర్వాత మరి ఇట్లా కుండలో చేస్తున్నా అండి, బాగా టేస్ట్ ఉంటుంది korra annam అనేసి. ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసు వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను రైసు, korra annam కొర్ర బియ్యము, అందుకు రెండున్నర గ్లాసు వాటర్ తీసుకున్నాను. అవి ఇలా మరిగిన తర్వాత బాగా అట్లా మరిగేటప్పుడు మనము నీళ్ళన్నీ వంచేసుకొని నానబెట్టిన కొర్ర బియ్యం అందులోకి వేసేసుకోవాలండి. ఇలాగండి చూడండి, అవి వేసేసుకొని మనము బాగా సరేసరికండి, వంచేది ఏముండదు. ఇది మనం సరేసరికి పెట్టేశాను నేను. వంచితే దాంట్లో కొర్రలో ఉండే విటమిన్స్ అంతా పోతుందనేసి ఇలా పెట్టానండి. కొర్రలు వాడడం వల్ల చాలా మన ఆరోగ్యానికి ఉపయోగాలు కదండి, అందరికీ తెలుసు, కానీ మనం వాడము. ఇప్పుడు కనీసం వారంలో ఒక రెండు సార్లు అన్నా ఇలా వాడితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ కానీ ఇట్లా బీపీలు అట్లాంటివన్నీ కంట్రోల్ అవుతాయి కదా మనకి. అందుకోసమే ఇలా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటామండి మేము కూడాను. కనీసం వారంలో ఒక రెండు సార్లు అన్నా వాడే ప్రయత్నం చేస్తాము. ఇలా అండి, సరే సరే చూడండి ఇలా ఉడుకుతూ ఉంది. అట్లా చిన్నగా మంట పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిస్తే అదే దగ్గరికి పడుతుందండి మనకి. మనం పొడి పొడిలా రైస్ ఎట్లుంటుందో అలాగ ఉంటుంది ఇది కూడా. ఇలాగండి, ఇందులో పప్పు అయినా బాగుంటుంది, చింతొక్కు అలా వేసుకొని తింటారు కదండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా ఇప్పుడు ప్రిపేర్ అయిపోయిందండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.